హలో ఫ్రెండ్స్, మీలో చాలామంది కంజూరింగ్ మూవీ చూసే ఉంటారు. అయితే ఈరోజు మనం ఆ కంజూరింగ్ మూవీ వెనుక ఉన్న అసలు కథ గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అమెరికాలోని రోడ్ ఐలాండ్ రాష్ట్రంలో ఉన్న హారిస్విల్లే అనే చిన్న గ్రామంలో పెరోన్ కుటుంబం ఒక పాత ఫామ్ హౌస్కి షిఫ్ట్ అయింది. అది పద్దెనిమిదవ శతాబ్దంలో నిర్మించబడింది. అయితే వారు ఆశించింది వాళ్ళకి కొత్త జీవితం మరియు శాంతి లభిస్తుంది అని. కానీ వారిని ఎదుర్కొన్నది ఏకంగా నరకమే. ఆ కుటుంబంలో తల్లి కరోలిన్ మరియు తండ్రి మరియు వారి ఐదుగురు కుమార్తెలు ఉండేవారు. ఇంట్లోకి ప్రవేశించిన మొదటి కొన్ని రోజుల్లోనే ఆ ఇంట్లో కొన్ని అమానుషమైన అనుభవాలు ప్రారంభమయ్యాయి. చిన్నపిల్లల ఆట బొమ్మల స్థానం మారడం, వాస్తవంలో లేని శబ్దాలు కూడా వాళ్ళకి వినిపించడం, ఇక ఫర్నిచర్లు కదలడం, గోడలపై చల్లని నీటి బిందువులు జారడం మొదలయ్యాయి. కానీ అసలు భయంకరమైనది ఇది కాదు. అయితే వాళ్ళ అమ్మ కరోలిన్ పెనుమాయల లక్షణాలు చూపించడం మొదలుపెట్టింది. ఆమె శరీరంపై సడన్గా గాయాలు ఏర్పడటం, నిద్రలేమి, ఉద్రేకం, ఆకస్మికంగా బహుళ భాషల్లో మాట్లాడటం మొదలయ్యాయి. అంటే తను వేరే భాషలో మాట్లాడుతుంది. పెరోన్ కుటుంబాన్ని వేధిస్తున్న ఆత్మను తెలుసుకోవడానికి వారు ప్రసిద్ధి చెందిన అక్కా చెల్లెళ్ళు ఎడ్రెన్ మరియు లోరెన్ వారెన్లను పిలిచారు. వారు అమెరికాలో అత్యంత ప్రసిద్ధి చెందిన పారానార్మల్ ఇన్వెస్టిగేటర్లు. లోరెన్ వారెన్కు ఒక సున్నితంగా దయ్యాలను కనిపెట్టే సామర్థ్యం ఉండేది. వారు చేసిన దర్యాప్తుల్లో అసలు నిజం బయటపడింది. ఆ ఇంటికి చెందిన అసలు యజమాని బత్షెబా షర్మాన్ అనే మహిళ. ఆమె పద్దెనిమిది వందల సంవత్సరంలో బతికిన మహిళ. ఆమె సాటి మహిళ పిల్లలను బలి ఇచ్చిందన్న అనుమానంతో ఆమెను గ్రామస్తులు జాతిద్రోహిగా గౌరవం లేకుండా చంపేశారు. అయితే చనిపోయే ముందు ఆమె తన ఇంటిపై శాపం వేసిందట, ఈ గడప దాటి వచ్చే ప్రతి కుటుంబం నాశనమవుతుంది అని. అయితే వారెన్ దంపతులు ఆత్మను బయటకు తరిమే ఎగ్జార్సిజం నిర్వహించారు. ఆ సమయంలో కరోలిన్ పూర్తిగా దయ్యం నియంత్రణలోకి వెళ్ళిపోయింది. ఆమె గళం మారిపోయింది. శరీరం అజ్ఞాత శక్తిచే లేపబడింది. గాలి తాకకుండానే ఆ గదిలో ఉన్న వస్తువులన్నీ వాటంతటవే గాల్లోకి లేచాయి. అయితే లోరెన్ వారెన్లు చివరికి కరోలిన్ను దయ్యం నుండి విముక్తి చేయగలిగారు. కానీ వారు చెప్పిన ఒక విషయం చాలా భయానకంగా ఉంది. ఆ ఇంటిని శుద్ధి చేసిన ఆ స్థలంలో ఉన్న ఆత్మ శాశ్వతంగా నాశనం కాలేదు అని చెప్పారు. అయితే ఈ సంఘటనలు, వారి పరిశోధనలు, వారి త్యాగం ఇవన్నీ ఆధారంగా the conjuring cinema రెండు వేల పదమూడులో విడుదలైంది.
ఈ కథలో ఉన్న అన్ని అంశాలు నిజమైన సంఘటనల ఆధారంగా తీసుకున్నవే. పెరోన్ కుటుంబం ఇంకా ప్రస్తుతం కూడా వారి పిల్లల జ్ఞాపకాల ద్వారా ఈ సంఘటనలు పంచుకుంటున్నారు. వారు చెబుతారు, ఒక ఆత్మను చూశాక జీవితం ఎప్పటికీ ఒకేలా ఉండదు అని. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.